లేవు, వెళ్ళారు తేవడానికి.
జీతాలు చెల్లించాలి. తక్షణమే జీతాలు చెల్లించాలి. తక్షణమే జీతాలు చెల్లించాలి. నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి. నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి.
కాపాడండి. జీతాలు ఇవ్వండి, మా కుటుంబాన్ని కాపాడండి. జీతాలు ఇవ్వండి, కుటుంబాన్ని కాపాడండి. జీతాలు ఇవ్వండి, మా కుటుంబాన్ని కాపాడండి.
సేవలు రద్దు చేయాలి. ఉక్కు ఉద్యోగులకు జీతాలు చెల్లించాలి. తక్షణమే ఉక్కు ఉద్యోగులకు జీతాలు చెల్లించాలి.
చెల్లించాలి,
తక్షణమే ఉక్కు ఉద్యోగులకు జీతాలు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
కార్మిక ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత.
జీతాలు వెంటనే చెల్లించాలి. జీతాలు వెంటనే చెల్లించాలి.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, ఆంధ్రుల ఆత్మగౌరవం, ఆంధ్రుల ఆత్మగౌరవం, ఆంధ్రుల ఆత్మగౌరవం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. చెల్లించాలి జీతాలు వెంటనే. చెల్లించాలి జీతాలు వెంటనే. చెల్లించాలి, చెల్లించాలి.
విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
చెల్లించాలి, చెల్లించాలి,
చెల్లించాలి,
చెల్లించాలి, చెల్లించాలి,
చేయాలి,
చేయాలి, చేయాలి,
చేయాలి,
చేయాలి, చేయాలి,
కేటాయించాలి,
కేటాయించాలి, కేటాయించాలి,
పూర్తి సామర్థ్యంతో నడపాలి,
నడపాలి, నడపాలి,
పూర్తి సామర్థ్యంతో నడపాలి,
నడపాలి, నడపాలి,
శైలిలో విలీనం చేయాలి,
చేయాలి, చేయాలి,
జీతాలు చెల్లించాలి,
చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి, చెల్లించాలి,
జీతాలు చెల్లించాలి, చెల్లించాలి, చేయాలి,
చేయాలి, చేయాలి,
శైలిలో విలీనం చేయాలి,
చేయాలి, చేయాలి,
చేయాలి.
చేయాలి, చేయాలి.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు. ఆనాటి ఉద్యమం నేను కళ్ళతో చూశాను. ఆ రోజు స్టీల్ ప్లాంట్ ఎలా ఉంటుందో తెలియనప్పుడే ఆంధ్రులు అంతగా ఉద్యమించారు. ఇవాళ కళ్ళతో చూసి ఈ కల్పవృక్షం లాంటి స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ ఫారం చేస్తుంటే ఆంధ్రులు చూస్తూ ఊరుకుంటారా? ప్రాణాలైనా ఇస్తాం, దీన్ని కాపాడుకుంటాం.
లాభాలు రావట్లేదు, నష్టాల బాటలో నడుస్తుంది కాబట్టి ప్రైవేటీకరణ చేయాలి. ప్రైవేటీకరణ చేస్తే ఎంతవరకు నడిపిస్తారండి? ఆ? కానీ ఆ కావాల్సిన వనరులు ఇవ్వకుండా, ఉక్కుకి కావాల్సిన గనులు ఇవ్వకుండా వేరే పరిశ్రమలు స్థాపిస్తామంటున్నారు. నక్కపల్లిలో పరిశ్రమ అంట, దానికి గనులంట, కడపలో గను ఉక్కు పరిశ్రమ అంట, అక్కడ గనులంట. కానీ ఉన్న నడుస్తున్న పరిశ్రమకి గనులు లేవు, ఆ, ముడి సరుకు లేదు, ఈ వేతన పనిచేసిన కార్మికులకు వేతనాలు లేవు. తక్షణమే ఉక్కు ఉద్యోగులకు వేతనాలు చెల్లించి ఈ ఆర్ఐఎన్ఎల్ శైలిలో విలీనం చేసి ఉక్కు పరిశ్రమను కాపాడాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. Thanks అండి.
ఇప్పటికే చాలీ చాలని జీతాలతో స్టీల్ ప్లాంట్ కార్మికులు బండి నడుపుకొస్తున్నారు. ఇప్పుడు సెప్టెంబర్ నెలలో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు జీతాలు మనకి. అక్టోబర్ నెలలో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు. మేము ఈఎంఐలు కట్టలేకపోతున్నాం, పాల బిల్లు కట్టలేకపోతున్నాం. పిల్లలు ఎక్కడికైనా షాపుకి తీసుకెళ్తే వాళ్ళు ఏమన్నా అడిగితే మేము కొని ఇవ్వలేకపోతున్నాం. వాళ్ళ బర్త్డే కూడా సెలబ్రేట్ చేయలేకపోతున్నాం మేము. అసలు చాలా ఇదిగా ఉంది. కాబట్టి ప్లాంట్ యాజమాన్యం తక్షణమే చర్యలు తీసుకొని మాకు ఫస్ట్ తారీఖు కల్లా జీతాలు సకాలంలో చెల్లించాలని కోరుకుంటున్నాం. Thank you.
విశాఖ ఉక్కు ఈ నినాదంతో మనం ఇప్పుడు ఇన్ని రోజులు ఇక్కడ వరకు వచ్చాము. అలాంటిది ఈ రోజున రోడ్ల మీదకి ఎక్కే పరిస్థితికి వచ్చింది మన పరిస్థితి. ఈ రోజున మన పరిస్థితి ఎలా ఉంటే రేపు పొద్దున్న మన పిల్లల పరిస్థితి ఏం కావాలి? వాళ్ళ గురించి అయినా సరే మనం ఆలోచించాలి కొద్దిగైనాను. అది మైండ్ లో పెట్టుకొని కొద్దిగా ప్రభుత్వం గాని లేదా మేనేజ్మెంట్ గాని ఏదైనా సరే స్పందించాలని, ఆడవాళ్ళని ఈ రోజు ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి ఉద్యమం చేసే పరిస్థితి తీసుకొచ్చిన యాజమాన్యం కొద్దిగా ఆలోచించాలని, మా పిల్లల పరిస్థితి గాని మా పరిస్థితి గాని మైండ్ లో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. ఇంతకు మించి నేను ఇంకేమీ చెప్పలేను. ఎందుకంటే ఇన్ని రోజులుగా ఉద్యమం చేస్తున్నా సరే కనీసం కొంతమంది అయినా సరే స్పందించకపోవడం చూస్తుంటే ఇంకా దినదిన గంధ రూరల్ ఇష్యూగా తయారైంది ఈ రోజున ఈ పరిస్థితి. దీన్ని మెరుగుపరచాలని నేను కోరుకుంటున్నాను.
కుటుంబ సభ్యులు ఆకలితో చచ్చిపోవాలా?
ప్రతి
మా పిల్లలు పాలు లేక అల్లాడుతున్నారు. మాకు పిల్లలు పిల్లలు అల్లాడుతున్నారు. వి- విద్యాంతులకి ఇస్తానన్న ఫంక్షన్ కూడా ఆపేశారు. మా ఓట్లు కావాలి కానీ మా మా బాధలు మీకు ఎవరికి వద్దా?
నమ్మించి ఓట్లు వేసుకుని గెలిచిన వాళ్ళు దీన్ని పక్కన పెట్టారు. ఈ ఉద్యమాన్ని నీరు కార్చే ప్రయత్నంగా కార్మికులందరినీ లోపలే బంధించి అనేక క్రమశిక్షణ చర్యలు, సెక్షన్లు, కార్మికులు ఎవరిని పోరాటాల్లో ఉండకూడదనే ఒక నిర్బంధాన్ని ప్రదర్శిస్తున్నారు. ఈ రోజు మీరు కార్మికులను అడ్డుకోవచ్చు, కానీ ఈ కార్మిక కుటుంబాన్ని, వాళ్ళ మీద ఆధారపడ్డ వాళ్ళు ఎవరిని కూడా మీరు ఆపలేరు. modi గారు కబడ్దార్, మేము ఖచ్చితంగా దీన్ని ఆపకుండా ఆపగల ఆపగలుగుతాం. modi గారు మీ దృష్టిలో అంబానీ, అదానీ గారులేనా, అలాగే విజయ్ మాల్యా గారులేనా మీ దృష్టిలో ప్రజలంటే? అనేక లక్షల కోట్ల రూపాయల రాయితీలు ఇస్తున్నారే వాళ్ళకి. ఈ స్టీల్ ప్లాంట్ ఆదుకోవడానికి జస్ట్ ఎన్నో కోట్లు కాదు, మీకు మీరు పెట్టుబడి పెట్టిన ఆ రోజుల్లో పెట్టుబడి పెట్టిన దానికంటే వంద రెట్లు ట్యాక్సుల రూపంలో మేము చెల్లించాం ఈ ప్లాంట్. దీన్ని మేము ఈ రోజు ఇది సొంత గనులు కేటాయించకపోయినా, మైన్స్ అవర్ ఇవ్వకపోయినా సరే కార్మికులు ఎంతో ఉన్నతంగా పనిచేసి దీన్ని ఇంత దినదిన అభివృద్ధి చెంది మూడు లాస్ట్ ఫర్నేస్ నిర్మించగలిగిన స్థాయికి ఎదిగిందని అంటే ఇది కార్మికుల నిర్లక్ష్యం కాదు, కేవలం ప్రభుత్వాల మొండి వైఖరి అని మేము చెప్తున్నాం. దీన్ని మీరు కార్మికులను ఎంత తొక్కితే కార్మిక కుటుంబాలు ఖచ్చితంగా రోడ్డు నెక్కి దీన్ని కాపాడుకునే స్థాయికి మేము వస్తాం, మా ప్రాణాలైనా అర్పిస్తాం, మా భవిష్యత్ తరానికి ఈ ప్లాన్ అందిస్తామని సభం చేస్తున్నాం.
ఈ ఉక్కు పరిశ్రమ అనేది మన ఆంధ్రప్రదేశ్ కి ఒక గుండె లాంటిది. అలాంటిది మనం మన శరీరంలో ఎటువంటి అవయవం అవిటిదైనా కూడా మనం జీవించగలం. కానీ మన అవసరమైన ఈ గుండెకాయ లాంటి పరిశ్రమని విషపూరితమైన ఆలోచనలతోని అవిటిదాన్ని చేసి ఈ యాజమాన్యం, ఈ ప్రభుత్వం ఎలా జీవించాలనుకుంటుందో అర్థం కావటం లేదు. మన గుండెదే అవిటిదైనప్పుడు మనం జీవించలేం. ఆ విషయం యాజమాన్యం గ్రహించి దానికి ప్రాణం పోసే విధంగా వనరులను చేకూర్చి దాన్ని ప్రాణం పోసి ఇంకా అభివృద్ధి చెందేలా చేయాలి. అది కాక వాళ్ళ అనవసరపు ఆలోచనలతోని ఇంకా నాశనం చేస్తున్నారు. దానికి తోడు అది లేదు ఇది లేదని చెప్తున్నారు, కానీ వాళ్ళు చేయవలసిన ఆలోచనలు కానీ ఏది చెయ్యట్లేదు.
వాళ్ళు మంచిగా ఆలోచించి దానికి ప్రాణం పోసి ఇంతమంది ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో మంది ఈ పరిశ్రమ మీద ఆధారపడి జీవిస్తున్నారు. ఎంతో మంది వాళ్ళందరి భవిష్యత్తుని ప్రస్తు భవిష్యత్తు కాదు ప్రస్తుతం ఉన్న ఈ సమయాన్ని కూడా అందరూ దినదిన గండంగా గడుపుతున్నారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ యాజమాన్యానికైనా ప్రభుత్వానికైనా ఉంది. అవన్నీ మానేసి వేరేవన్నీ చేస్తున్నారు తప్ప, అది చేస్తున్నామంటున్నారు, ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎవ్వరూ ఏది చేసింది లేదు. చేస్తున్నారు కానీ చెయ్య పూర్తిగా చెయ్యట్లేదని చెప్పను, కానీ అందరికీ ఉపయోగపడే విధంగా చెయ్యాలి, కానీ అది ఇబ్బందికరంగా ఉండే విధంగా మాత్రం చేయకూడదు. కాబట్టి ప్లా ప్లాంట్ కావాల్సిన వనరులు సమకూర్చి వీలైతే సెయిల్లో మెర్జ్ చేయడానికి కావాల్సిన ఎటువంటి అవకాశాలైనా తీసుకొని పై అధికారులతో మన రాష్ట్ర ప్రభుత్వం అయినా కేంద్ర ప్రభుత్వం అయినా ఈ ప్రజల్ని, ఈ పరిశ్రమని, దాని మీద ఆధారపడి ఉన్న అందరినీ ఒకసారి గుర్తు పెట్టుకొని ఏ నిర్ణయమైనా ఆలోచించి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.